ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయి కృష్ణాయ నమః. ఓం శ్రీ సాయి గీతా బోధకాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు భగవద్గీతలోని యోగము అంటే దాని విధానం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. భగవద్గీత యందు భిన్న భిన్న సిద్ధాంతములు ప్రతిపాదింపబడినప్పటికీ ఒకే విచారధార సర్వత్రా ప్రవహిస్తున్నది. అది ఏ యోగము. సిద్ధాంతమును ఆచరణకు తెచ్చు కళయే యోగమనబడును. జీవుని శివునితో కలిపేటువంటి సాధనయే యోగమని పేర్కొనబడును. జనుల యొక్క సంసార జనుల యొక్క సంస్కారములు మనస్తత్వములు భిన్నముగా ఉన్నందున భగవత్ ప్రాప్తికి వారు అవలంబించేటువంటి సాధనలు కూడా వేరువేరుగా ఉండడచే యోగములన్నీ కూడా అనేకముగా రూపొందుటకు హేతువైనది. మరియు రోగములు అనేకముగా ఉన్నప్పుడు మందులు కూడా అధికంగానే ఉండవలసి ఉంటాయి కదా. ఈ కారణము చేత కూడా అనేక యోగములు గీత యందు పేర్కొనవలసి వచ్చినది. జైమిని యొక్క కర్మ సిద్ధాంతము, నారదుని యొక్క భక్తి సిద్ధాంతము, పతంజలి యొక్క యోగ సిద్ధాంతము, వేదవ్యాసుల యొక్క జ్ఞాన సిద్ధాంతము అన్నీ కూడా గీతను చక్కగా ప్రతిపాదింపబడినవి. అన్ని వస్తువులు దొరికేటువంటి పెద్ద అంగడియే భగవద్గీత. ఎవరికి ఏది అవసరమో వారికి అది గీత యందు లభిస్తుంది. ఇన్ని యోగములు ఇన్ని మార్గములు రచింపబడినప్పటికీ వాటి అన్నిటి మధ్య చక్కని సమన్వయం సాధించుట గీత యొక్క మహిమా విశేషము. మోక్షము పొందుటకు కర్మ, భక్తి, ధ్యానము, జ్ఞానము అన్నీ కూడా కొంత కొంత మోతాదులు అవసరమై ఉన్నాయి కదా. ఏ ఒక్క దాన్ని కూడా విడిచిపెట్టడానికి వీల్లేదు. కర్మచే పవిత్రత, భక్తి ధ్యానములచే ప్రకాశము, జ్ఞానముచే ఐక్యత సిద్ధిస్తాయి. ఇల్లు కట్టుటకు ఇటుక, సున్నము, కొయ్య ఎట్లా ఆవశ్యకమో రొట్టె చేయుటకు పిండి, నెయ్యి, వేడిమి ఎట్లా అవసరాలో అట్లాగే కైవల్య ప్రాప్తికి కూడా కర్మ, భక్త్యాది సాధనములన్నీ కూడా ఆవశ్యకమై ఉన్నాయి. ముక్కాలి పీటకు ఏ కాలు లేకపోయినా పీట నిలవదు కదా. అట్లాగే పై సాధనలో ఏది కొరతగా ఉన్నను సాధన పరిపూర్ణము కాదు. కనుకనే మహనీయులైనటువంటి వారు తమ జీవితంలో అన్నిటినీ సాధించి వేసి పరమశాంతిని పొందుతూ ఉంటారు. అయితే ఒక్కొక్కరి మనస్తత్వాన్ని బట్టి ఒక్కొక్కటి అధికముగా ఉండవచ్చు, తక్కినవి గుణముగా ఉంటాయి. అన్ని మార్గముల యొక్క ప్రధాన లక్ష్యము అహంకారము తొలగించటమవుతుంది. జై శ్రీకృష్ణ. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.